హలో అందరికీ, welcome back to my video. ఈరోజు మనం ఆమ్స్టర్డామ్ దగ్గరలో ఉన్న ఒక సూపర్ క్యూట్ ప్లేస్ అయిన zaanse schans virtual టూర్కి అయితే వెళ్దాం. ఈ zaanse schans special ఏమంటే ఇది నెదర్లాండ్స్ దేశానికి చెందిన ఒక అద్భుతమైన కల్చరల్ అండ్ ఇండస్ట్రియల్ హిస్టరీని చూపించే లైవ్ మ్యూజియం లాంటిది. ఈ అద్భుతమైన గ్రామం 18, 19వ శతాబ్దాల నెదర్లాండ్స్ ఎలా ఉండేది అనే దానికి మనల్ని అయితే వెనక్కి అయితే తీసుకొని వెళ్తుంది. ఇక్కడ మెయిన్ స్పెషాలిటీ ఏమరా అంటే ఇక్కడ ఉన్న విండ్ మిల్స్ సూపర్ ఫేమస్. ఒక్కో దానికి ఒక్కో అదనపు కథ అయితే ఉంటుంది. ఇక్కడ టోటల్గా 8 windmills అయితే ఉంటాయి. ప్రతి ఒక్క విండ్ మిల్కి ఒక కథ అయితే ఉంటుంది. ఇది కేవలం అందం మాత్రమే కాదు, నెదర్లాండ్స్కి economical development and industrial development కూడా ఇంపార్టెంట్ రోల్ అయితే ప్లే చేస్తుంది ఈ ప్లేస్ zaanse schans. గాలి మిల్లుల పక్కన, I mean windmills పక్కన ఇక్కడ ఎన్నో సంప్రదాయ డచ్ హౌసెస్ అయితే మనం చూడొచ్చు. అవన్నీ గ్రీన్ కలర్లో వుడెన్ హౌసెస్గా మనకైతే కనిపిస్తుంది. అవి చూడంగానే మనల్ని అయితే అద్భుతంగా ఆకట్టుకుంటుంది. మీరు ఒకసారి, నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను అవన్నీ, మీరు ఒకసారి చూసి అయితే ఎంజాయ్ చేయండి. ఇది నెదర్లాండ్స్కి చాలా ప్రత్యేకమైన ఆర్కిటెక్చర్ మరియు స్పెషల్ స్కిల్స్ని అయితే చూపిస్తాయి. ఇక్కడికి టూరిస్టులు ఎక్కువ మంది ఇది చూడ్డానికే వస్తారు. ఇక్కడ గ్రామం మొత్తం, ఈ ఊరు మొత్తం కళాకారులు సంప్రదాయంగా వాళ్ళు తయారు చేసే చీజ్ కానీ, పన్నీర్ కానీ అండ్ ఇతర డచ్ వంటకాలను కానీ ఇక్కడ తయారు చేస్తూ అయితే మనకైతే కనిపిస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ ఇంకొక స్పెషల్ ఏమంటే ఇక్కడ మనం చెప్పులు వేసుకుంటాం కదా, ఇక్కడ wooden shoes అయితే లైవ్లో మనకి తయారు చేసి అయితే ఎలా చేస్తారు అనేది కూడా మనకైతే ఇక్కడ చూపిస్తారు. ఆ లైవ్ డెమోను కూడా నేను మీకు చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ అడిషనల్గా zaanse schans అనేది ఈ ప్రకృతి ప్రేమికులకి పర్ఫెక్ట్ ప్లేస్ అని అయితే చెప్పవచ్చు. ఇది zaanse schans అనే ఊరు జాన్ అనే నది పైన నిర్మించబడి ఉంటుంది. అందుకనే దీనికి zaanse schans అనే పేరు వచ్చింది. ఇది ఇక్కడ మీరు వచ్చి చూసారంటే అందమైన దృశ్యాలు. నాకు తెలిసి మన తెలుగులో కూడా చాలా సినిమాలు అయితే ఇక్కడైతే తీసే ఉంటారు. నాకు కరెక్ట్గా స్ట్రైక్ అవ్వడం లేదు కానీ బట్ డెఫినెట్గా ఆ ప్లేస్ చూస్తే మీరు కూడా అట్లానే ఫీల్ అవుతారు. అండ్ ఇక్కడ ఉండే వెరీ ప్రశాంతమైన వాతావరణం, అండ్ ఇక్కడ మీరు నడవచ్చు, పడవ ప్రయాణం చేయొచ్చు, లేదా కూర్చొని అట్లా నేచర్ని చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు. మొత్తానికి ఈ zaanse schans history కానీ కల్చర్ కానీ సహజంగా అందంగా కలిసిన ఈ మిక్స్ అంతా చరిత్ర ప్రియులైన, సంస్కృతి అభిమానులైన, లేకుంటే ప్రకృతి ప్రియులైన, లేదా నెదర్లాండ్ సారాంశాన్ని అనుభవించాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్లేస్ వారికి ప్రత్యేకంగా అయితే ఉంటుంది. కాబట్టి just sit and relax and నేను చూపించబోయే ఈ zaanse schans చూసి ఆ మాయలో మీరు కూడా మునిగిపోండి. Let's get explore Zaanse Schans.
ఫైనల్లీ zaanse Schans అయితే రీచ్ అయిపోయాం. zaanse Schans railway station నుంచి బయటికి రాగానే ఇక్కడైతే మనకి ఫుల్ zaanse Schans map అయితే ఉంటుంది. ఈ మ్యాప్ చూసుకొని మనమైతే windmills దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. windmills దగ్గర ఒక చక్కని నది అయితే ఉంటుంది. అలానే రైల్వే స్టేషన్ నుంచి ఆపోజిట్ సైడ్ అరౌండ్ 1 కిలోమీటర్ కానీ నడిస్తే మనకైతే మనం వెళ్ళాల్సిన స్పాట్ అయితే వస్తుంది. ఆ నడిచి వెళ్ళే క్రమంలో కూడా కంప్లీట్గా ఆ విలేజ్ యొక్క హౌసెస్ కానీ అవన్నీ మీరు ఇక్కడ చూసారంటే చాలా ఆహ్లాదంగా చాలా సైలెంట్గా ఉంది విలేజ్ అయితే. ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే ఇలా ఒక ఫ్యాక్టరీ అయితే కనిపించింది. ఇక్కడికి రాగానే మంచి చాక్లెట్ స్మెల్ అయితే వచ్చింది. సో అది ఏమని కనుక్కుంటే ఇది యాక్చువల్లీ చాక్లెట్ ఫ్యాక్టరీ అంట. ఇక్కడ చాక్లెట్స్ అయితే తయారు చేస్తుంటారు. నేను ఇందాక చెప్పాను కదా చిన్న చిన్న షాప్స్ ఉన్నాయని చెప్పి, ఇవే. ఇక్కడ ఒక చిన్న గిఫ్ట్ షాప్ లాగా ఉంది. ఏదన్నా గిఫ్ట్స్ కొనుక్కోవాలన్నా కూడా ఇక్కడ కొనుక్కోవచ్చు. ఇక్కడ ఊర్లో అంతా మనకైతే ఇలా మ్యాప్స్ అయితే ఉన్నాయి చూసుకునేదానికి, ఎలా వెళ్ళాలి దారి అనేది, రూట్స్ అంతా. ఇక్కడికి వచ్చి ఇట్లా లెఫ్ట్ సైడ్ టర్న్ చేయగానే మనకైతే ఫస్ట్ విండ్ మిల్ అయితే ఒకటి కనిపిస్తుంది. ఇక్కడ ఒకటే సపరేట్గా ఉంటుంది. రిమైనింగ్ 7 వచ్చి కొంచెం ముందుకెళ్తే వస్తుంది. ఇక్కడ మీకు ఆ చాక్లెట్ ఫ్యాక్టరీ బ్రిడ్జ్ తర్వాత కనిపిస్తుంది కదా, అదే ఫస్ట్ విండ్ మిల్. ఈ zaanse Schans village అనేది కృత్రిమంగా సృష్టించబడింది అండ్ క్రియేట్ చేయబడింది. యాక్చువల్గా ఈ డచ్ పీపుల్ ఏం చేశారంటే 1960sలో ఈ విలేజ్ని అయితే క్రియేట్ చేశారు. ఇక్కడ మనకి మ్యాక్సిమం వుడెన్ హౌసెస్ అయితే కనిపిస్తాయి. ఈ వుడెన్ హౌసెస్ ఎక్కడో తయారు చేసుకొని ఇక్కడికైతే తెచ్చి ప్లేస్ అయితే చేశారు. సో బ్యూటిఫుల్గా ఉంటుంది వుడెన్ హౌసెస్ అండ్ కెనాల్స్ అంతా. కెనాల్స్ అంతా ఇక్కడ వీళ్ళు ఫిల్టరింగ్ కోసం అయితే యూజ్ చేసుకుంటారు. మోస్ట్లీ నెదర్లాండ్స్ మొత్తం మోస్ట్లీ కెనాల్స్ అయితే మీకు ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తాయి. సో ఎందుకంటే ఇక్కడ ఒక పెద్ద సేయింగ్ అయితే ఒకటి ఉంది,
God makes the world but Dutch people makes the Holland Netherlands.
అని చెప్పి. అంటే వీళ్ళే ఆ డచ్ పీపులే వాళ్ళ స్వహస్తాలతో క్రియేట్ చేయబడిన దేశం ఏదైనా ఉంది అంటే అది నెదర్లాండ్సే. ఇక్కడ ప్రతి ఒక్కటి వీళ్ళు క్రియేట్ చేసింది అండ్ వీళ్ళు చాలా అడ్వాన్స్డ్గా అయితే ఉంటారు. ఇంకొంచెం నడుచుకొని కానీ ముందుకెళ్తే మీకు ఒక స్వర్గం లాంటి ప్రదేశం అయితే కనిపిస్తుంది. బ్యూటిఫుల్ ప్లేసు, కంప్లీట్ విండ్ మిల్స్తో, అరౌండ్ 7 విండ్ మిల్స్తో, ముందర నదితో, అదైతే బ్యూటిఫుల్గా ఉంటుంది. Let's go, వెళ్ళి చూద్దాం పోదండి. ఇక్కడ చూడండి, దూరంగా ఆ windmills తిరుగుతూ ముందర నదితో అద్భుతమైన సీనరీ. ఇక్కడైతే నేను ముందుగా చెప్పినట్టు ఇక్కడైతే చాలా సినిమాలు అయితే చేసినట్టే అనిపిస్తుంది నాకైతే.
డెఫినెట్గా మన తెలుగు సినిమాలు అయితే చాలానే చేసుంటారు. ముందర నది, అక్కడ కంప్లీట్గా విండ్ మిల్స్తో ఈ విలేజ్ అయితే అద్భుతంగా ఉంది. కంప్లీట్గా ఇంకొంచెం మనం ముందుకెళ్ళామంటే నేను ఇందాక చెప్పినట్టు కంప్లీట్ మనకి వుడెన్ హౌసెస్ అయితే ఉంటాయి. అవి మ్యాక్సిమం మ్యూజియంస్ అయితే చేస్తున్నారు ఇప్పుడైతే. సో మనం అక్కడికైతే వెళ్దాం పోదండి, అవి అయితే చూపిస్తాను. ఆ వుడెన్ హౌసెస్ ఎంత సూపర్గా ఎంత మార్వలెస్గా ఉంటాయో ఇప్పుడు కాసేపట్లో నేను మీకు చూపిస్తాను. Yeah, Zaanse Schans village entrance అయితే ఇలా ఉంటుంది. ఇది చూసారు కదా, ఇక్కడ గ్రీన్ బిల్డింగ్స్ అన్నీ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ వుడెన్ బిల్డింగ్స్ అనమాట. వీళ్ళు ఎక్కడో తయారు చేసుకొని పెద్ద పెద్ద బోట్స్లో ఈ కెనాల్స్ ద్వారా ఇక్కడికి తెచ్చి ఇక్కడైతే ప్లేస్ చేశారు. ఇవన్నీ ఇప్పుడు మ్యూజియంస్ అయితే చేస్తున్నారు. నేనైతే ఫస్ట్ మ్యూజియంకి అయితే వెళ్ళాను. అది ఓల్డెన్ క్లాక్స్ అయితే ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. లోపల చాలా వింటేజ్ క్లాక్స్ అన్నీ ఉన్నాయి. అక్కడ వీడియో పట్టడానికి నన్నైతే వాళ్ళు అలో చేయలేదు, బట్ లోపలైతే వింటేజ్ క్లాక్స్ అన్నీ సూపర్ ఉన్నాయి. ఆ కాలంలో ఎలా ఉండేవి క్లాక్స్ అనేది. ఈ విలేజ్లో ఇవి చూస్తా అంటే ఇక్కడ కూర్చొని హ్యాపీగా అయితే సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడైతే ఈ canals and small small bridges కానీ, మీరు కూడా మీ ఫోన్ ముందర కూర్చొని జస్ట్ zaanse schans ఊరు యొక్క అందాన్ని చూస్తూ ముందుకైతే వెళ్దాము. ఇలానే కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్తే మనకి బ్యూటిఫుల్ windmills అయితే కనిపిస్తాయి. సూపర్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూద్దాం మనం. అండ్ ఇంకొక విషయం, ఇక్కడ నుంచి మీరు ఇట్లే స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్తే మనకి windmills అరౌండ్ 7 అయితే కనిపిస్తాయి. అరే అప్పటి నుంచి నేను చెప్తున్నాను కదా windmills windmills అంటున్నారు కదా, ఆ windmills అసలు యాక్చువల్గా ఏం చేస్తాయంటే మన గ్రెయిన్స్ ఉంటాయి కదా, అంటే పప్పు దినుసులు అవి ఉంటాయి కదా, ఆ దినుసుల్ని గ్రైండ్ చేసేదానికి, I mean ఆ పచ్చడి చేసేదానికి వాళ్ళు ఈ windmills ద్వారా అది పచ్చడి చేసి ఆ గ్రెయిన్స్ని అయితే తయారు చేసేవాళ్ళు. అది తయారు చేసి అమ్మేవాళ్ళు. ఆల్మోస్ట్ ఇప్పటికీ కొన్ని windmills అయితే వర్క్ చేస్తున్నాయి. ఈ windmills అంతా 1960 నుంచి అయితే వర్క్ చేస్తున్నాయి. కొన్ని windmills అయితే పాతబడిపోయాయి, బట్ కొన్ని windmills అయితే ఇంకా స్టిల్ వర్క్ చేస్తున్నాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అవే ఆ windmills.
ఒక్కొక్క విండ్ మిల్లు ఒక్కొక్క రకమైన గ్రెయిన్ అయితే తయారు చేస్తారు. ఆ విండ్ మిల్స్ కిందే మనకైతే షాప్స్ ఉంటాయి. ఆ విండ్ మిల్ యూజ్ చేసుకుని ఏదైతే తయారు చేస్తుంటారో, ఏ గ్రెయిన్స్ని అయితే తయారు చేస్తుంటారో అది ఆ కింద షాప్స్లోనే మనకైతే దొరుకుతాయి. అండ్ ఇక్కడే మనకి బోటింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. బోటింగ్ టికెట్స్ అడల్ట్స్కి అయితే 10 యూరోస్, అంటే మన ఐఎన్ఆర్లో అయితే 1000 రూపాయలు. చిన్నపిల్లలకైతే 6 యూరోస్. ఒక 30 మినిట్స్ అయితే బోటింగ్ ఉంటుంది. ఈ నదిలో కంప్లీట్గా వాళ్ళు చుట్టూరా తిప్పి ఆ అందాలనంతా అయితే చూపిస్తారు. ఆ విండ్ మిల్స్ని ఆ బోట్లో నుంచి వెళ్తూ చూస్తే ఇంకా అయితే అద్భుతంగా అయితే ఉంటుంది.
You have the bola? Yes. White chocolate and caramel.
So through out village అంతా ఇలానే ఉంటుందన్నమాట. మనకి ఇక్కడ పక్కన ఫార్మింగ్ ల్యాండ్, పక్కన చూడండి ఎంత అందంగా అయితే ఉందో ఆ కెనాల్స్, వాటర్ వెళ్తూ, అండ్ దాని ఎదురుగా ఈ విధంగా windmills. ఈ windmills అన్నీ దీని మీద అయితే రాసుంటాయి. ఇవి అరౌండ్ 1960 1970 నుంచి అయితే ఇవైతే రన్ చేస్తున్నారు అండ్ వర్క్ చేస్తున్నారు. యాక్చువల్గా ఈ విలేజ్ ఇప్పుడైతే టూరిస్ట్ ప్లేస్ అయింది, కానీ వీళ్ళ మెయిన్ ఉద్దేశం వచ్చి టూరిస్ట్ ప్లేస్గా దీన్ని డెవలప్ చేద్దామని అయితే ఇదైతే క్రియేట్ చేయలేదు. వాళ్ళు వాళ్ళ డచ్ ఓల్డ్ విలేజెస్ ఎలా ఉంటాయి అని రిప్రజెంట్ చేసేదానికి మాత్రం వాళ్ళు వాళ్ళ స్వతహాగా స్వశక్తులతో అండ్ వాళ్ళ చేత్తో వాళ్ళు తయారు చేసిన విలేజ్ అయితే ఇది. సో ఇప్పుడు ఇదైతే మనకి టూరిస్ట్ ప్లేస్గా అయిపోయింది. నెదర్లాండ్స్కి వచ్చిన వాళ్ళ మెయిన్ టూరిస్ట్ ప్లేస్ లాగైతే ఈ zaanse schans అయితే ఇప్పుడు అయిపోయింది. యాక్చువల్గా నేనైతే సాటర్డే మార్నింగ్ అయితే వచ్చాను. యాక్చువల్గా ఇక్కడికి రావాలంటే ఆమ్స్టర్డామ్ సెంట్రల్ నుంచి మనకి అరౌండ్ 30 మినిట్స్ అయితే టైం పడుతుంది బస్సులో, ఆర్ ట్రైన్లో అయినా కూడా ఆల్మోస్ట్ నియర్ బై 30 మినిట్సే అవుతుంది క్లోజ్లీ. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత మార్నింగ్ వచ్చేస్తే చాలా బెటర్, ఎందుకంటే కొంచెం టూరిస్టులు తక్కువ ఉంటారు, మనం కొంచెం మంచిగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. నేనైతే వెళ్ళేటప్పటికి కొంచెం ఆఫ్టర్నూన్ అయింది. సో ఫుల్ టూరిస్టులు అయితే ఉన్నారు, ఫుల్ జనాలు అయితే కనిపించారు ఆ రోజు. అండ్ ఇక్కడే మనకి మెయిన్ అట్రాక్షన్ ఏమరా అంటే చీజ్ ఫ్యాక్టరీ అనేది ఒకటి ఉంటుంది. ఇక్కడ చీజ్ తయారు చేసే విధానం కూడా మనకైతే చూపిస్తారు. అండ్ ఇంకొక విషయం ఏమంటే ఈ హోలాండ్లో, I mean నెదర్లాండ్స్లో మెయిన్గా wooden shoes అయితే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. ఆ wooden shoes ఎలా తయారు చేస్తారు, తయారు చేసే విధానము మనల్ని కూర్చోపెట్టి వాళ్ళైతే ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది అయితే మనకైతే చెప్తారు. అది కూడా నేనైతే చూపిస్తాను. నేనైతే ఆ ప్లేస్కి కూడా వెళ్ళాను. ఇక్కడే ఉంటుంది ఈ windmills పక్కనే, అది కూడా చూద్దాం. సో నేను ఇందాక చెప్పాను కదా, ఇక్కడ చీజ్ తయారు చేస్తారు అండ్ wooden shoes తయారు చేస్తారని. ఇదే ఎంట్రన్స్ ఆ చీజ్ తయారు చేసేదానికి. కొంచెం ముందుకు వెళ్ళామంటే, మనం లోపలికి వెళ్ళామంటే కంప్లీట్ పలు రకాల చీజెస్ అయితే మనకైతే ఉంటాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఏది సెలెక్ట్ చేసుకోవాలో కూడా మనకైతే అర్థం కాదు. అండ్ ఇంకొక విషయం ఏమంటే అక్కడ మనం టేస్ట్ చేసి అయితే బై చేయొచ్చు ఏ చీజ్నైనా కూడా. ఇంకా లేట్ చేయకుండా చీజ్ ఫ్యాక్టరీ లోపలికి వెళ్ళి అక్కడ ఉండే చీజెస్ అన్నీ చూసి టేస్ట్ చేద్దాం రండి. ఇదే ఆ చీజ్ ఎక్స్పీరియన్స్ అండ్ చీజ్ సామ్రాజ్యానికైతే ఎంట్రన్స్. మీరు ఇక్కడ ముందర చూసారంటే పాల క్యాన్లు అన్నీ అయితే మనకు కనిపిస్తాయి. లోపలికి వెళ్ళారంటే అవి ఎలా తయారు చేస్తారు అనేది కూడా ఉంటాయి. నేనైతే లోపలికైతే ఎంటర్ అయిపోయాను. చూడండి ఎన్ని రకాల చీజెస్ అయితే ఇక్కడైతే ఉంటాయో. జస్ట్ కూర్చొని చూడండి, మీకైతే నోరు ఊరిపోతుంది. అన్ని రకాల చీజెస్ అయితే ఇక్కడ ఉంటాయి. అండ్ ప్రతి కౌంటర్ ముందర వాళ్ళైతే ఆ ఏ టైప్ ఆఫ్ చీజ్ అయితే ఉంటుందో, అంటే ఫ్లేవర్ ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ని ముందరైతే పెట్టేసి ఉంటారు. అవి లైట్గా మనం తినేసి అది మనకు నచ్చితే అక్కడే అయితే కొనుక్కోవచ్చు. నెదర్లాండ్స్ అంటేనే చీజ్కి చాలా ఫేమస్ అండి. ఇక్కడ చాలా చోట్ల అయితే చీజ్ తయారు చేస్తూ ఉంటారు. నేను ఇంకొక ప్లేస్కి కూడా వెళ్ళాను, గౌడా అని చెప్పి. అక్కడ కూడా ఈ చీజ్ ఎక్స్పీరియన్స్ అయితే ఇంకా పెద్దదిగా అయితే ఉంది. చాలా మంచిగా అనిపించింది. So just watch and enjoy.
ఇక్కడ లోపల చీజ్ అమ్ముతూనే ఆ తయారు చేసే విధానం ఎలా ఉంటుంది అని ఒక బ్లూ ప్రింట్ లాగైతే చేశారు. ఇక్కడ చూడండి, ఆ ఆవులు అయితే, ఆ ఆవు దూడలు ఆవులు అయితే రియల్గా ఉన్నట్టే ఉన్నాయి. ఇక్కడ ఒక మనిషి ఆవు పాలు పిండుతున్నట్టు అయితే ఉంది. ఇంకా ఇలానే ముందుకు వెళ్తే ఇక్కడ మనకి గోడల మీద అంతా ఈ చీజ్ ఒక హిస్టరీ, ఈ డచ్ పీపుల్ ఈ చీజ్ని ఎలా తయారు చేస్తూ ఉన్నారు ముందు నుంచి, అంటే హిస్టరీలో నుంచి ఎలా తయారు చేస్తున్నారు, ఎలా దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు అనే మొత్తం అయితే ఈ ఫోటోల రూపంలో మనకైతే ఇక్కడ గోడల మీద అయితే ఇచ్చారు. అండ్ ఇవన్నీ చీజ్ శాంపుల్స్ అనమాట. ఇవన్నీ వుడెన్వి యాక్చువల్గా, జస్ట్ మనకి చూసేదానికి మాత్రం అలాగా. ఇక్కడ లోపల అది ఎలా ఉడుకుతుంది అని చెప్పి ఇక్కడైతే ఒక డిస్ప్లే అయితే ఇచ్చారు. అలానే మనం కొంచెం లోపలికి వెళ్తే ఆ పాల డబ్బాలు అవి పెట్టి కంప్లీట్గా అయితే ఇక్కడ ఫొటోస్ తీసుకునేదానికి మంచిగా అయితే అరేంజ్మెంట్స్ అయితే ఉన్నాయి. సూపర్ ఉంది లోపలైతే. ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తే మీకు చూసేదానికి ఎలా ఉందో నాకు తెలియదు, కానీ ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తే మాత్రం చాలా అద్భుతమైన ఎక్స్పీరియన్స్ లోపలికి వెళ్ళిన తర్వాత. ఇక్కడ వేరే రూమ్లో కూడా అలానే వేస్తున్నారు, ఎలా తయారు చేస్తారు ఏమి అనే మొత్తం డీటెయిల్స్ అయితే ఇక్కడైతే ఇచ్చారు. ఫోటోగ్రాఫ్స్, కొన్ని వీడియోగ్రాఫ్స్. అండ్ ఇక్కడ చిలుకుతా అన్నారు చూడండి పాలని. యా, ఇదైతే అద్భుతంగా ఉంది. ఇలా తయారు చేస్తారు అని చెప్పి నీట్గా అయితే మనకైతే డిస్ప్లే చేశారు. అండ్ దాని యొక్క హిస్టరీని కూడా ఇక్కడైతే చీజ్ టేస్టింగ్ గురించి ఎలా ఉంటుంది అనేది మనకి డిస్ప్లే అయితే చేశారు. నేను ఇక్కడ యాక్చువల్గా చీజ్ కొందామని అనుకున్నాను. నేను ఇండియాకి వచ్చేదానికి ఇంకా కొంచెం ఎక్కువ టైం పడుతుంది, బట్ ఇక్కడ చీజ్ కొంటే ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఒక 2 మంత్స్లో ఎక్స్పైర్ అయిపోతుందని చెప్పారు. సో ఇది ఆమ్స్టర్డామ్లో కూడా దొరుకుతుంది చాలా చోట్ల షాప్స్లో. సో నేను ఇంటికి, ఇండియాకి వచ్చే ముందు ఒక 1 వీక్ ముందు కొందామని అయితే ఫిక్స్ అయ్యా. ఇక్కడైతే నేనైతే చీజ్ కొనలేదు zaanse schans. So cheese experience అయితే చూసారు కదా. నెక్స్ట్ మనం wooden shoes making దగ్గరికి అయితే వెళ్దాము. ఇక్కడే ఈ పక్కనే చీజ్ తయారు చేసే విధానం షాప్ పక్కనే మనకి wooden shoes తయారు చేసేది అయితే కూడా ఉంటుందండి. సో ఆ లోపలికి వెళ్ళి ఆ wooden shoes రకాలు అండ్ ఆ wooden shoes తయారు చేసే విధానం కూడా చూద్దాం పోదండి.
Wooden shoes experience చేసేదానికి, I mean making experience చేసేదానికి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ చూడండి, అన్ని రకాల షూస్ అయితే కనిపిస్తున్నాయి కదా. ఇవి మొత్తం వుడ్తో తయారు చేసిందే, అంటే చెక్కతో తయారు చేసిందే. మన కళ్ళ ముందే ఇప్పుడే తను ఏ విధంగా అయితే ఆ చెక్కతో షూని తయారు చేస్తారో చూపిస్తారు. చూద్దాం పదండి. అక్కడ నిలబడి ఉండే అతను అందరికీ డెమాన్స్ట్రేట్ అయితే చేస్తున్నాడు వుడెన్ షూస్, వుడ్ షూస్ ఎలా తయారవుతున్నాయి. ఆ ముందరంతా మిషనరీస్ ఉన్నాయి అండ్ అక్కడ ఆల్రెడీ తయారు చేసిన షూస్ అన్నీ అక్కడైతే హ్యాంగ్ చేస్తున్నారు. సో కంప్లీట్గా ఇక్కడైతే మనకి ఎవ్రీ బ్యాచ్కి ఒక 40-50 మెంబర్స్ని కూర్చోబెట్టి ఒక షూ తయారు చేసి, I mean one pair of shoes తయారు చేసి అయితే మనకి చూపిస్తారు. మంచి ఎక్స్పీరియన్స్ ఇదైతే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి. సో బెస్ట్ టూరిస్ట్ అట్రాక్షన్గా కూడా అయితే ఉంది. ఇక్కడ పక్కనే షాప్ లాగా ఒకటి అయితే పెట్టేసి కంప్లీట్ వుడెన్ షూస్ యొక్క కంప్లీట్ గ్యాలరీ అయితే ఉంటుంది. మనం అయితే కొనుక్కోవచ్చు. కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంది, బట్ వుడెన్ షూ వేసుకొని అలవాటు ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా ఇవైతే ఒకసారి ట్రై చేయొచ్చు. సో అతను ఇప్పుడైతే ఆ మెషినరీలో ఆ వుడెన్ షూస్ అనేది తయారు చేస్తూ ఉన్నారు. ఆడ పెట్టి ఆ ఎడ్జెస్ని ఎలా కట్ చేస్తారు అనేది అయితే డీటెయిల్డ్గా అయితే మనకైతే చూపిస్తున్నారు. ఇవి మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత అతను షూ అయితే క్రియేట్ చేసి, I mean shoe అయితే మేక్ చేసి మనకైతే చూపిస్తారు. ఆ ఎడ్జ్లో గుబ్బలాగా వచ్చి ఉంటుంది కదా, అదైతే కట్ చేస్తారు. దీని తర్వాత అతను అందులో నుంచి, I mean అది రియల్ వుడ్ కదా, అందులో నుంచి వాటర్ అయితే మనకి బయటకైతే అయితే తీస్తాడు. జస్ట్ అట్లా ఉంచి, జస్ట్ let's see.
That's good. Yeah.
చూడండి, నేను చెప్పాను కదా వాటర్ అయితే తీస్తారని, అది రియల్ వుడ్.
No sun, no heat. Otherwise it will break. Once it dry, you polish it, you disappear. Please Legendary strong. Wooden shoes are official safety shoes. They properly
So అతను ఏం చెప్తున్నాడంటే ఆ వుడ్ అనేది మీరు ఎంత కుట్టినా కానీ ఇరగదు, అంత స్ట్రాంగ్ అయితే ఉంటుంది. ఆ లోపలంతా ఫినిషింగ్ అయితే మేమైతే కరెక్ట్గా చేసే ఉంటామని చెప్పి సో ఫినిష్ అయితే చేశాడు. సో అక్కడే అతనైతే మనకి డెమాన్స్ట్రేట్ చేశాడు కదా ఎలా వుడెన్ షూస్ తయారు చేస్తారని. ఆ పక్కనే ఇక్కడైతే ఒక స్టోర్ లాగా ఉంటుంది, కంప్లీట్ వుడెన్ షూస్, అన్ని సైజెస్ అయితే ఉంటాయి, చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు. బట్ క్వైట్ ఎక్స్పెన్సివ్ ఉన్నింది. నేను ఒక చిన్న నా సైజులో వుడెన్ షూ చూస్తేనే 60 యూరోస్ ఉన్నాయి. 60 యూరోస్ అంటే మన ఇండియన్ కరెన్సీలో ఆల్మోస్ట్ 6,000.
సో చూశారు కదా, ఇది zaanse schans complete tour. నేను అన్నీ చూపించానని అనుకుంటా ఉన్నాను. ఆ ఊర్లో ఉండే వింతలు, ఆ ఊర్లో ఉండే విశేషాలు అన్నీ. మీకు ఎక్కడైనా ఇంత దూరం మీరు నా వీడియో చూశారంటే మీకు ఎక్కడైనా అరే వీడు కొంచెం ఎఫర్ట్ పెట్టాడురా, ఏదో చూపించాడురా కొత్తవి అని మీకు అనిపిస్తే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి. Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.